మాతా దేవతా అతి సరళ అతి సరళ మయి మృదులా మయి మృదులా గృహకుశలా గృహకుశలా సాతులా సాతులా మమ మాతా దేవతా మమ మాతా దేవతా మమ మాతా దేవతా మమ మాతా దేవతా. उत्तमम् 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 अस्ति। सुन्दरं सुन्दरं सुन्दरम् अस्ति। सुन्दरं सुन्दरं सुन्दरम् अस्ति। उत्तमम् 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 अस्ति। कथमस्ति भोः? सम्यक् अस्ति भोः। कथं कथं कथम् अस्ति? सम्यक् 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 अस्ति। धन्यवादः। धन्यवादः आचार्य। धन्यवादः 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 धन्यवादः। आचार्य धन्यवादः धन्यवादः धन्यवादः। हे माता धन्यवादः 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 धन्यवादः। ओ देवा धन्यवादः धन्यवादः धन्यवादः। మనం ఉదయాన్నే లేవగానే ఎవరికి దండం పెట్టాలి? భూమాతకి దండం. ఏం శ్లోకం చెప్పాలి? సముద్రవసనే దేవి అని భూమాతకు నమస్కారం చేయాలి. అందుకని భూమాతకు ధన్యవాదం. హే భూమాత ధన్యవాద ధన్యవాద ధన్యవాద. భూమి మీద పాదం మోపినప్పుడు భూమాతకు నమస్కారం. అట్లాగే స్నానం చేసినప్పుడు ఏం చెప్పాలి? గంగే చ యమునే చైవ నర్మదే సింధు కావేరి అని శ్లోకం చెప్పి, ఓ జలదేవత నీకు ధన్యవాదము. ఓ జలదేవత ధన్యవాద ధన్యవాద ధన్యవాద. ఇంకా మనం భోజనం చేసేటప్పుడు ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి అని భోజనానికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ భోజనం ఎవరు మనకు వండి పెట్టారు? అమ్మకు. అమ్మకు ధన్యవాదాలు. తర్వాత అమ్మ దేని మీద వండి పెట్టింది? అగ్ని మీద. అగ్నిదేవుడు లేకుంటే మనకు పదార్థాలు ఉడుకుతాయా? ఉడకవు. కడుపులో వేసినా కానీ ఉడకాయి. బియ్యం తింటే కడుపులో ఉడుకుతాయా? ఉడకాయి. అందుకని అగ్నిదేవుడు, ఓ అగ్నిదేవా ధన్యవాద ధన్యవాద ధన్యవాద. అగ్నిదేవా ధన్యవాద ధన్యవాద ధన్యవాద. అగ్నిదేవుడికి ధన్యవాదం చెప్పాలి.
ఆ తర్వాత మనకు ఏ లైట్ ఆఫ్ చేయండి రా, కరెంటు ఎక్కువ, కరెంటు బిల్లు పెరుగుతుంది అని చెప్తా. అరే ఆగరా, ఆగు. ఇక్కడే కాదురా, మీ ఇంట్లో అంటారు కదా, లైట్ ఆఫ్ చేయండి నాయన కరెంటు బిల్లు పెరుగుతుంది అంటారా? మరి రాత్రి అయితే కరెంటు బిల్లు మనం కట్టుకుంటాం, మరి ఉదయం అంతా కరెంటు బిల్లు ఎవరు కడతారు? కరెంటు బిల్లు కట్టేటోడు సూర్యుడు. మనం పొద్దాక అంటే పగలంతా కట్టే కరెంటు బిల్లు కట్టేటోళ్ళు ఎవరు? కరెంటు బిల్లు లేకుండా చేసేటోళ్ళు ఎవరు? సూర్యదేవుడు. ఓ సూర్యదేవ ధన్యవాద ధన్యవాద ధన్యవాద. సూర్యదేవ ధన్యవాద ధన్యవాద ధన్యవాద. ఎవరెవరు వచ్చారు ఇప్పుడు? అమ్మ, భూమాత, మాత, గంగామాత, సూర్యదేవ, అగ్నిదేవ, బ్రహ్మదేవ. మరి ఇంతమందికి ధన్యవాదం చెప్పాలి. చెప్పు. ధన్యవాద ఆచార్య. తలకాయలు వంచాలి ఆచార్య. వంచండి అమ్మా మీరు వంచండి తలకాయలు. అరే వంచమన్నా మిమ్మల్ని రా, మమ్మల్ని కాదు. వచ్చిన వాళ్ళకే తలకాయలు వంచమని చెప్తారు. ధన్యవాద ఆచార్య. వంచండి, మీకే రా. తలకాయ వంచకపోతే తలకాయ మీద గుమ్మడికాయ పెడతారు. ధన్యవాద ఆచార్య. ధన్యవాద గురుదేవా. ధన్యవాద మహోదయ. వయం నమామః, వయం ప్రణమామః. సర్వేభ్యో ధన్యవాదః. పునర్మిలామః అంటే మళ్ళీ కలుద్దాం. Will meet again. ధన్యవాదాలు.